జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు ఖరారైనట్లు ఒక సర్వే తెలియజేసింది. ఆ సర్వే విశ్లేషించిన దాని ప్రకారం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అధికార పార్టీ అయిన కాంగ్రెస్కు 48.32, 48.32% ప్రజామోదం లభించింది. 48.32% ప్రజామోదం లభించింది. సో BRS పార్టీ విషయానికి వస్తే 34.17% వాళ్ళకు ప్రజామోదం లభించింది. 34.17 అంటే ఆల్మోస్ట్ BRS కంటే కాంగ్రెస్ పార్టీ అప్పర్ హ్యాండ్లో ఉంది. అంటే ఒక 4 to 4.5% ఓట్ల తేడా కనిపిస్తుంది. 4 నుంచి 4.5% ఓట్ల తేడాతో Congress party as of now ఆధిక్యంలో ఉన్నట్టుగా ఈ సర్వే తెలియజేసింది. అండ్ ఇక bjp సైడ్ అంటే bjp క్యాండిడేట్కు bjp కి పార్టీకి 16.4% ఓటర్సు అనుకూలంగా స్పందించారు. కనుక ఇక్కడ అంటే bjp, కాంగ్రెస్ అండ్ BRS మూడు పార్టీల మధ్య త్రిముఖ పోటీ జరగబోతోంది. కానీ ప్రధానమైన పోటీ మాత్రం కాంగ్రెస్ అండ్ BRS ఈ రెండింటి మధ్యనే సెంట్రలైజ్ అవుతుంది ఇది పోరాటం. ఈ పోరాటంలో కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే దాదాపుగా అంటే అప్పర్ హ్యాండ్ సాధించడం అనేది జరిగినట్లుగా మనకు కనిపిస్తుంది. ఉప ఎన్నిక ఆల్మోస్ట్ సమీపిస్తోంది, మనందరికీ తెలుసు. మేబీ నవంబర్లో జరగవచ్చని అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఏంటంటే ఒక ప్రైవేట్ సంస్థ సర్వే జరిపింది. దాంట్లో షేక్పేట, ఎర్రగడ్డ అండ్ యూసుఫ్గూడ అండ్ బోరబండ ఇటువంటి వాటిల్లో ఆల్మోస్ట్ 19 కాలనీలలో సర్వే జరిగింది. 19 కాలనీలలో ఈ సర్వేలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న ఉచిత బస్సు అంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అట్లాగే 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు పేద ప్రజలకు, అండ్ సన్నబియ్యం, కొత్త రేషన్ కార్డుల జారీ, అట్లాగే ఇందిరమ్మ ఇళ్ళు, ఈ పథకాలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా మారినట్లు కనిపిస్తుంది. ఇవి కాకుండా మోరోవర్ యువ ఓటర్ల పైన కాంగ్రెస్ పార్టీ ప్రభావం కనిపిస్తుంది. అంటే యువ ఓటర్లు కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతున్నట్టుగా సర్వే తెలియజేసింది. సంక్షేమ పథకాలతో పాటుగా ఇతర అంశాల్లో కూడా అంటే ఇప్పుడు ఇది 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు కానీ, లేకుంటే సన్నబియ్యం లాంటి పథకం కావచ్చు, ఇవి చాలా ఇంపాక్ట్ చూపిస్తున్నట్టుగా ఈ సర్వేలో వెల్లడైంది. అట్లాగే అంటే రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబం ప్రతి నెల సన్నబియ్యం పొందడం ద్వారా, అంటే ఉచితంగా పొందడం ద్వారా ఆల్మోస్ట్ నెలకు 1500 రూపాయలకు పైగా ఆదా అవుతున్నట్టు సామాన్య ప్రజలు చెప్తున్నారు. నేను ఇంతకుముందు చాలా సందర్భాల్లో చెప్పాను, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ ఒక టిపికల్ కాన్స్టిట్యున్సీ. అంటే ఆ కాన్స్టిట్యున్సీలో ఒకే రకమైన ప్యాటర్న్తో ఓటర్స్ ఉండరు. కొన్ని చోట్ల స్లమ్స్ ఉన్నాయి, కొన్ని చోట్ల పేద ప్రజలు నివసించే ప్రాంతాలు ఎక్కువ ఉన్నాయి, కొన్ని చోట్ల మైనార్టీస్ ప్రభావం ఉంది, కొన్ని చోట్ల సంపన్న వర్గాలు, సెలబ్రిటీస్ ఉండే కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. సో మ్యాక్సిమం ఇక్కడ ఉన్న sections SC and BC, minorities. So ఈ మూడు సెక్షన్స్లో ఓటర్లను ప్రభావితం చేస్తున్న పథకాల గురించి కూడా ఈ సర్వే నిర్వహించిన వాళ్ళు సేకరించారు. అభిప్రాయాలు సేకరించినప్పుడు ప్రజల్లో వీటి పట్ల ఎక్కువ సానుకూలంగా వాతావరణం కనిపిస్తుంది. సో 2200 యూనిట్ల ఉచిత విద్యుత్తు ఏదైతే పేద ప్రజలకు ఇస్తున్నారో దానివల్ల కూడా తమకు చాలా ఉపయోగపడుతుందని చెప్తున్నారు. అంటే 1100కు పైగా రూపాయలకు పైగా, అంటే 1100 రూపాయలు. చూడండి, ఒకటి సన్నబియ్యం ద్వారా ఆల్మోస్ట్ ప్రతి నెల ఒక కుటుంబంలో ఆల్మోస్ట్ 1500 అండ్ 200 యూనిట్ల ఉచిత విద్యుత్ వల్ల ఇంకొక 1100, అంటే అక్కడికి 2600కు పైగా వాళ్లకు ఆదా అవుతుంది. అండ్ ఉచిత బస్సు ప్రయాణం ద్వారా ఇంకొక 800. అట్లా ఇవన్నీ కలిసి ఏంటంటే ఒక కుటుంబానికి ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, సన్నబియ్యం కావచ్చు, లేకపోతే ఏది బస్సు ప్రయాణము చెప్పుకున్నాం కదా, ఇవన్నీ ఈ సన్నబియ్యం ఇటువంటి పథకాల కారణంగా ప్రతి కుటుంబం సంవత్సరానికి దాదాపు 45,000 వాళ్లకు ఆదా అవుతుంది. అంటే వాళ్లకు ఖర్చు తగ్గుతోంది ప్రతి నెల 45,000 రూపాయలు ఒక కుటుంబం. ఇది not a joke. ఒక సన్నబియ్యం కావచ్చు, ఉచిత విద్యుత్ కావచ్చు, లేకపోతే ఇటువంటి స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో దీనివల్ల చాలామంది పేద ప్రజల్లో, అంటే ఇప్పుడు నేను చెప్పాను ఇంతకుముందు ఈ కాన్స్టిట్యున్సీలో పేద ప్రజల ఓట్లు ఎక్కువ ఉన్నాయి. బేసిక్గా చెప్పాలంటే ఇప్పుడు ఎస్సీ, బీసీ, మైనార్టీస్లో చాలామంది వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. సో వాళ్ళకి సన్నబియ్యం వస్తుంది, మహిళలు ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తున్నారు, అట్లాగే వాళ్ళు అర్హులైతే 200 యూనిట్ల వరకు కరెంటు కూడా ఉచితంగా లభిస్తుంది. వీటన్నింటినీ కలిపితే ప్రతి సంవత్సరం ఒక కుటుంబం 45,000 రూపాయల ఖర్చులు తగ్గుతున్నాయి వాళ్లకు. అంటే ఈ పథకాలు లేకపోయి ఉంటే ఖచ్చితంగా వాళ్లకు ఆ 45,000 రూపాయల భారం పడేది. ఆ 45,000 రూపాయలు ఇవాళ ఆదా అవుతున్నట్టుగా చాలామంది ప్రజలు ఈ సర్వే సంస్థకు సంబంధించిన ప్రతినిధులకు చెప్పారు. గతంలో చూస్తే ఏది పింఛన్స్ ఆలస్యంగా రావడం కానీ మరికొన్ని ఇష్యూస్ ఉండేవి, వాటిని కొంత అధిగమించినట్టుగా కనిపిస్తోంది. అట్లాగే దాదాపు 60% కంటే ఎక్కువ మంది ఈ సిటీలో ఓటర్సు నగర అభివృద్ధిలో గడిచిన ఈ 22-23 నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం పట్ల వాళ్ళు సానుకూలంగా మాట్లాడుతున్నారు. అంటే ఇది ఒక ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ అనండి, లేకుంటే పాజిటివ్ ట్రెండ్ అనండి. ఈ ట్రెండ్ ఒకటి జూబ్లీ హిల్స్లో పర్టికులర్ నేను చెప్తున్న ఏరియాస్. ఇప్పుడు సంపన్న వర్గాలు ఉన్నవే చాలా తక్కువ, వాళ్ళ పెద్ద ఓటు బ్యాంక్ లేదు. అండ్ అట్లాగే మీకు వెలమ, కమ్మ, రెడ్డి ఇదంతా కూడా కలిపితే అవి 3,89,000 మందికి పైగా ఓటర్లు ఉంటే అందులో ఈ సెక్షన్ సంబంధించిన ఓటర్లు రెడ్డి, వెలమ, కమ్మ ఈ కులాలకు సంబంధించిన ఓటర్లు, ఈ సామాజిక వర్గాల ఓటర్లు మ్యాక్సిమం 26-27 వేలకు మించి లేరు. సో చూడండి, 26-27 వేల మంది వాళ్ళ తక్కువ ఉన్నప్పటికీ వాళ్ళలో ఉన్న కొంతమంది ఇంపాక్ట్ చేయొచ్చు, కొంతమంది ప్రభావితం చేసే అవకాశాలు లేకపోలేదు. నేను దాన్ని ఏమీ కొట్టిపారలేదు. కానీ మనం యాజ్ ఏ హోల్గా కాన్స్టిట్యున్సీ స్థాయిలో చూస్తే ఇవాల్టి వరకు అయితే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి విజయావకాశాలు ఎక్కువగా ఉన్నట్లు సర్వేలు తెలియజేస్తున్నాయి. అండ్ bjp యాంగిల్లో మనం చూస్తే bjp నాయకులు చాలామంది పదే పదే ప్రకటిస్తూ వస్తున్నారు, ఈ జూబ్లీహిల్స్ మేము గెలుచుకొని తీరుతాము, జూబ్లీహిల్స్ ఎన్నిక మాకు జిహెచ్ఎంసీ ఎన్నిక ఒక ఇంపార్టెంట్ ఇదో పిల్లర్ అవుతుంది, ఆ తర్వాత జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా ఎక్కువ సీట్లు వస్తే హైదరాబాద్ రంగారెడ్డిలో మేము ఎక్కువ సీట్లను స్వీప్ చేసి పారేస్తాము, వచ్చే ఎన్నికలు మేము అధికారంలోకి వస్తామని bjp పాపం చాలా తంటాలు పడుతోంది, ఆ రకంగా ప్రచారం కూడా చేస్తోంది. కానీ ఇక్కడ మనం వాస్తవాలు చూడాలంటే ప్రధాన పోటీ brs కాంగ్రెస్ మధ్యన ఉంది. ఇందులో కాంగ్రెస్ పార్టీ brs కంటే కూడా పై చేయిగా ఉంది. అందువల్ల ఏంటంటే ఇంకా కొన్ని అంశాలు ఉన్నప్పటికీ అవి పెద్దగా ఉపయోగపడకపోవచ్చు అని కూడా అంటున్నారు. అంటే brs పార్టీ ఏది సింపతి ఫ్యాక్టర్ ఏదైతే ఉందో, సింపతి ఫ్యాక్టర్ అనేది పెద్దగా వర్కౌట్ కాదని అంటున్నారు. అంటే ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఒక ప్రత్యేక పరిస్థితి జరుగుతున్న మాట నిజం. సిట్టింగ్ brs ఎమ్మెల్యేగా ఉన్న గోపీనాథ్ మరణంతో జరుగుతున్న ఎన్నిక, ఆయన భార్యను brs అభ్యర్థిగా అనౌన్స్ చేశారు సునీతను. కానీ సింపతి అంటే ఆమె పట్ల సానుభూతి ఏ మేరకు ఉంటుంది అనేది ఒక ఇష్యూ. ప్రధానంగా ఏంటంటే ఉప ఎన్నికలు జరుగుతున్న సందర్భాల్లో, జరిగిన సందర్భాల్లో చాలా సందర్భాల్లో గతంలో కూడా హిస్టరీ ఏం రుజువు చేసిందంటే ముఖ్యంగా లోకల్ ఇష్యూస్, స్థానిక సమస్యలు ఏముంటాయి, అంశాలు ఏముంటాయి, అట్లాగే క్యాండిడేచర్, ఆ క్యాండిడేచర్కు ఉన్న క్యాస్ట్ ఫ్యాక్టరు, అట్లాగే ఆ క్యాండిడేట్కు ఉన్న ప్రజల మద్దతు, ఈ ఫ్యాక్టర్స్ ఎక్కువగా గెలుపోటములను ప్రభావితం చేసే అవకాశాలు ఉన్నాయి. రేపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కూడా ఇటువంటి పరిస్థితి వస్తుందని, అంటే గెలుపు కాంగ్రెస్ వైపే ఉంటుందని అంచనా వేస్తున్నారు. దీన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా ప్రెస్టేజ్గా తీసుకున్నందున దీనిపైన ఎప్పటికప్పుడు సర్వేలు నిర్వహిస్తున్నారు, ఎప్పటికప్పుడు అక్కడి పరిస్థితులను మానిటర్ చేస్తున్నట్టుగా కూడా మనకు తెలుస్తోంది. Thank you very much.